హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో ఒక్క కూరగాయ కూడా లేదా, ఒక ఉల్లిపాయ కూడా లేదా, ఒక పచ్చిమిర్చి కూడా లేకపోయినా సరే మనం ఎంతో టేస్టీగా ఈ కర్రీని అనేది చేసుకుని ఇది హెల్తీగానే తినొచ్చు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో ఒక కొబ్బరి చిప్ప అనేది ఉంటే సరిపోతుంది. ముందుగా ఒక ముప్పావు కప్పు వరకు మనం పచ్చని పప్పుని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. మనం ఈ శ్రావణ శుక్రవారాల్లో మనం కొబ్బరికాయలు కొడుతూనే ఉంటాం. ఇంట్లో కొబ్బరి చిప్పలు అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం కొబ్బరిని అనేది ఈ విధంగా అయితే తురుముకోవాలి. కంపల్సరీ పచ్చి కొబ్బరి ఉండాలి. మనం ఇలా తురుముకోవాల్సిందే, మిక్సీలో మాత్రం వేసుకోకూడదు, అప్పుడు టేస్ట్ అనేది ఉండదు. కొద్దిగా మనం రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ వరకు కారం అనేది వేసుకోండి. ఇది నేను రెండు కొబ్బరి చిప్పలకైతే నేను వండుతున్నాను. ఇలా అనేది మనం ఉప్పు కారం అనేది వీటికి పట్టే విధంగా మనం బాగా కలుపుకోవాలి. ఈ కూర అనేది నేను మా నానమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను. మా నానమ్మ మా చిన్నప్పుడు ప్రతి శనివారం అయితే మాకు ఈ కూర అయితే వండేది. ఎందుకంటే శనివారం శనివారం కొబ్బరికాయ కొట్టేవాళ్ళు, చాలా టేస్టీగా ఉండేది. ఇలా పచ్చని పప్పు అనేది నానబెట్టుకున్న తర్వాత మనం ఒక కుక్కర్లో అనేది వేసుకుని ఇది ఇలా నానాలి. నానిన తర్వాత కుక్కర్లో వేసుకుని మనం వాటర్ అనేది పోసుకుని త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని త్రీ విజిల్స్ రానిచ్చుకోండి. మనకి తర్వాత నీళ్ళు ఏమన్నా ఉంటే ఆ నీళ్ళు వంచేసేసి పప్పుని తీసుకోండి. పప్పు అనేది ఇలా మెత్తగా అనేది ఉడకాలి. నీళ్ళు లేకుండా వంపి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ టీ స్పూన్ ఆయిల్ అనేది వేసుకోండి. మూడు నాలుగు ఎల్లుల్లి చితక్కొట్టుకుని వేసుకోండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసుకుని తాలింపు అనేది పెట్టుకోండి. తాలింపు అనేది మనకి వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కొబ్బరి కారం ఉప్పు కలిపి ఉంది కదా, అది అనేది ఈ తాలింపులో అనేది వేసుకోండి. తాలింపులో వేసుకున్న తర్వాత మనకి ఈ పచ్చని పప్పు ఉంది కదా, పచ్చని పప్పును కూడా మీరు యాడ్ చేసుకోండి. ఈ రెండింటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం వీటిని ఒక టెన్ మినిట్స్ వరకు అయితే పొయ్యి మీద కలుపుతూ ఉండాలి. అప్పుడే ఆ కూర గ్రేవీ అనేది ఒకదానికి ఒకటి ఎక్కి టేస్ట్ అనేది వస్తుంది. మీరు ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే నాకైతే సరిపోయింది. ఇలా ఒక టెన్ మినిట్స్ వరకు కలుపుతూ ఉంటే కొద్దిగా పచ్చి అనేది పోయి ఆ పచ్చి అనేది మనకి పప్పుకి ఎక్కి మన టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.